Kakinada జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. పట్టపగలు నయా మోసానికి తెరలేపారు. జనాలను మభ్యపెట్టి చాకచక్యంగా వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు కొట్టేస్తున్నారు. ప్రమాదంలో పడినట్లు సీన్ క్రియేట్ చేసి అవతలి వ్యక్తుల మానవత్వాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. బైక్పై వెళ్తూ పడిపోయినట్లుగా నటిస్తున్నారు. సాయం చేద్దామని వెళ్లిన వాళ్ల నుంచి డబ్బు, సెల్ ఫోన్లు కొట్టేస్తున్నారు. ఇలాంటి ముఠా కాకినాడ జిల్లా సామర్లకోటలో దిగింది. దారిన పోయే వాళ్లనే టార్గెట్గా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారు. మెహ్రా కాంప్లెక్స్ దగ్గర ఓ యువకుడు బైక్పై నుంచి పడిపోతున్నట్లు నటించాడు. అది చూసిన ఓ వ్యక్తి సాయం చేద్దామని గబగబా అతని వద్దకు పరిగెత్తాడు. బైక్ను పైకి లేపి అతనికి సాయం చేశాడు. ఈ క్రమంలోనే దొంగ తన ప్లాన్ అమలు చేశాడు. అతని జేబులోంచి సెల్ ఫోన్ కొట్టేశాడు. సాయం చేసిన వ్యక్తికి thanks చెప్పి బైక్ స్టార్ట్ చేయగానే అక్కడున్న మరో యువకుడు వచ్చి బైక్ పైన కూర్చున్నాడు. ఫోన్ పోయిన విషయం సాయం చేద్దామని వచ్చిన వ్యక్తికి తెలిసేలోపు క్షణాల్లో వారు పారిపోయారు. తరచూ ఇలాంటి మోసాలు జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల జరుగుతూనే ఉన్నాయి. తాజాగా శుక్రవారం ఒక్కరోజే సామర్లకోటలో 4 చోట్ల సెల్ ఫోన్లు కొట్టేశారు. బాధితుల ఫిర్యాదుతో ఈ దొంగల ముఠా కోసం పోలీసులు గాలింపు చేపట్టారు.